రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పిలుపు మేరకు, ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారి ఆదేశాలతో రెంజల్ మండల్ తాడ్బిలోలి గ్రామంలో ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమం చేయటం జరుగుతూ ఉంది. గతంలో మాదిరిగా కాకుండా ఇష్టం వచ్చినట్టు చీరలు ఇచ్చి మహిళలను కించపరిచే విధంగా కాకుండా మంచి నాణ్యతతో కూడిన చీరలు తయారు చేయడానికి సమయం పట్టినప్పటికీ చాలా మంచి క్వాలిటీ చీరలు ఈరోజు మా అక్క చెల్లెళ్ళు మహిళలకు పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. దీన్ని అన్నిటినీ ఈ మహిళలందరూ ఉపయోగించుకోవాలని మళ్ళా కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మన గౌరవ శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారికి ఆశీర్వదించవలసిందిగా మీ ద్వారా కోరుతూ, మహిళలకు ఈ ఒక్క విషయంలోనే కాదు, ప్రతి విషయంలో మహిళ ఆలోచనతో మంచి ఉంటే ఇంటి సంసారం మొత్తం మహిళ చేతిలో ఉంటుంది. కాబట్టి వారికి వచ్చే ఇబ్బందులు మొత్తం మన ప్రభుత్వం ఒక్కొక్కటిగా క్లియర్ చేస్తా పోతుంది. మహిళలకు కరెంటు బిల్లు విషయంలో పాపం ఎప్పుడు కష్టపడి కరెంటు బిల్లు వాళ్ళు వచ్చినప్పుడు చాలా బాధపడేవాళ్ళు. అది పూర్తిగా 200 యూనిట్ల వరకు మన తెలంగాణ రాష్ట్రంలో కరెంటు బిల్లు మాఫీ చేయటం జరిగింది. మన పిల్లలకు అన్నం పెట్టేటప్పుడు దొడ్డు బియ్యం వచ్చినాయి, నా పిల్లలు తింటలేరు అన్న బాధ ఉండే చాలా రోజులు మనకు మన రాష్ట్రంలో. ఇప్పుడు సన్న బియ్యం వచ్చినాక పిల్లలకు తిండి పెట్టేటప్పుడు తల్లి సంతోషంగా ఉంది. ఉన్నారా లేరా తల్లులు? లోన్ల విషయంలో విచ్చలవిడిగా కోటి కోటి రూపాయల వరకు లోన్ ఇప్పించే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకొని గర్వంగా వాళ్ళకు మేము ముందుకు ఉంచుతున్నాము అని మన రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్న మన తెలంగాణ పాలనలో ఎక్కడ కూడా మహిళలు, రైతులు, పేదవాళ్ళు ఎక్కడ కూడా బాధపడతలేరు అని చెప్పి ఒక రైతుగా నేను కూడా దానికి నిదర్శనం. మనకి ఈసారి పంటలు చాలా తక్కువ పండినాయి. ప్రకృతి మనకు వర్షాలు అతి వర్షాల వల్ల మనకు నష్టం అయింది. అయినప్పటికీ మన ముఖ్యమంత్రి, మన ప్రభుత్వం, మన కాంగ్రెస్ పాలన ఉంది కాబట్టి దేశంలో ఎక్కడ లేని విధంగా రైతులకు 500 రూపాయల క్వింటల్కు బోనస్ ఇస్తూ వాళ్ళని ప్రోత్సహిస్తున్నారు. ఒక 20 క్వింటలు పండించిన రైతుకు 10,000 రూపాయలు వాళ్ళ పంటకు అదనంగా బోనస్ రూపంలో వస్తున్నదంటే ఇది ఏ రాష్ట్రంలో కూడా సాధ్యమయ్యే పని కాదు. మనం రైతు భరోసా ఇస్తున్నాము, ప్లస్ బోనస్ 500 ఇప్పిస్తున్నారు. కాబట్టి మన రాష్ట్ర ప్రభుత్వానికి మనం అండగా ఉండి ఎల్లవేళలా మనం కాంగ్రెస్ ప్రభుత్వానికి, మీ మహిళలు ముఖ్యంగా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ కార్యకర్తలు మీకోసం కష్టపడుతున్నారు కాబట్టి వాళ్లకు కాంగ్రెస్ కార్యకర్తలకు సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా గెలిపించే బాధ్యత మీది. అదేవిధంగా చేస్తారు, ఒకసారి ఎంపీటీసీగా ఆడోళ్ళు చేస్తే ఒకసారి మొగోళ్ళు చేస్తారు. ఈ రకమైన న్యాయం మన దగ్గర సమానంగా మహిళలకు పురుషులకు ఉంది కాబట్టి మహిళలందరూ కాంగ్రెస్ పార్టీతో వెన్నంటుండి ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీకి ఎవరైనా ఎదురుగా మాట్లాడితే ఈ స్కీమ్ల ద్వారా మీరు జవాబు చెప్పవలసిందిగా ఈ మీడియా ద్వారా మీకు కోరుతా ఉన్నాం. ఖచ్చితంగా రెంజల్ మండలంలోని అన్ని గ్రామాలలో ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. అన్ని గ్రామాలలో ఈ రోజే కంప్లీట్ చేస్తారు కూడా. మీ ద్వారా మహిళలకు అందరికీ ఈ చీరల పంపిణీ శుభాకాంక్షలు తెలుపుతూ, మహిళలు అన్ని విషయాలలో ముందుండాలని, మన మహిళలు పురుషులతో సమానంగా అన్ని కార్యక్రమాలలో పాలు పంచుకోవాలని ఏదైతే మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచన ఉందో దాంట్లో భాగంగా మహిళలు ఎక్కడెక్కడైతే బాధపడతారో వాళ్ళ కష్టాలు వస్తాయి అన్న ఆలోచనతో మహిళలు ముందుండి కార్యక్రమాలు చేసే విషయాలలో ఈ ఫ్రీ బస్సు విషయం కానీ, ఫ్రీ కరెంటు విషయంలో కానీ, సన్న బియ్యం విషయంలో కానీ, మహిళలకు లోన్స్ విషయంలో కానీ మీకెక్కడ రెస్పెక్ట్ సమాజంలో పురుషుల కంటే తక్కువ కావద్దన్న ఉద్దేశంతో మన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నది. ప్రణాళికతో ఎక్కడ కూడా మహిళలకు ముందంజలో ఉంచుతూ వారికి అన్ని విధాల వాళ్ళు బిజినెస్ చేసినా ఏం చేసినా కోటేశ్వరుల్ని చేయాలన్న ఆలోచనతో ఉన్న మన ప్రభుత్వానికి మహిళలు ఎల్లవేళలా అండగా ఉంటున్నారు, ఉంటారు కూడా. ఈ సందర్భంలో మీకు ఒకటే కోరుతా ఉన్నాం. ఇప్పుడు 4-5 రోజుల్లో మీ గ్రామాల్లో ఎలక్షన్ పండుగలు స్టార్ట్ అవుతాయి. మీ గ్రామానికి మంచి పిల్లలు, మంచి వాళ్ళని సర్పంచ్లుగా ఎన్నుకొని మీ గ్రామ బాధ్యత మీ బాధ్యతగా తీసుకునే వాళ్ళని ఎన్నుకోండి. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన క్యాండిడేట్స్ కూడా మా ఎమ్మెల్యే గారు ఎవరైతే ఈ గ్రామానికి షూట్ అవుతారో, ఎవరైతే బాధ్యతగా చేస్తారో, మీ మంచి చెడుని వారి మంచి చెడుగా ఆలోచిస్తారో వాళ్ళనే ఉంచుతారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్లకు మీరు ఒకవేళ బలంగా ఉండి వాళ్లకు గెలిపించే కార్యక్రమమా, యూనన్మస్ చేసే కార్యక్రమమా చేస్తే ప్రభుత్వం మనది, గ్రామం మనది, ప్రజలు మన వాళ్ళన్న ఆలోచనతో పనిచేసే పిల్లల్ని ఎంచుకోవాలని మీ ద్వారా కోరుతూ, రాబోయే స్థానిక సంస్థలే కాదు, ఏ ఎలక్షన్ వచ్చినా మన గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు ఎన్నో అప్పులతో ఉన్న రాష్ట్రాన్ని ఈరోజు ఎక్కడ కూడా కష్టం కాకుండా పాలన సాగుతుందంటే ఒక ప్రణాళికతో వెళ్తుంది ప్రభుత్వం. కాబట్టి ఇవన్నీ సాధ్యమవుతున్నాయి. కాబట్టి మహిళలందరూ ఈ విషయాలని గమనించి అన్ని విధాలా మీరు బాగుపడాలని, మీరు సంతోషంగా ఉండాలని మీడియా ద్వారా కోరుతూ మీ అందరికీ ఈ చీరల పంపిణీ శుభ.